Welcome to New Tv Telugu. ప్రముఖ నటుడు ధనుష్, ఆయన మాజీ భార్య ఐశ్వర్య రజనీకాంత్ చాలా కాలం తర్వాత మళ్లీ కలిసి కనిపించారు. తమ పెద్ద కుమారుడు యాత్ర పాఠశాల గ్రాడ్యుయేషన్ వేడుకలో ఈ మాజీ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధనుష్ తన ఇన్స్టాగ్రామ్ లో రెండు ఫోటోలను పంచుకున్నారు. ఇందులో ఆయన, ఐశ్వర్య తమ కుమారుడిని ఆలింగనం చేసుకుని అభినందిస్తున్న దృశ్యాలు ఉన్నాయి.
గర్వంగా ఉన్న తల్లిదండ్రులు యాత్ర అంటూ ధనుష్ ఈ పోస్టుకు క్యాప్షన్ జతచేసి రెండు హార్ట్ ఎమోజీలను కూడా పంచుకున్నారు. దాదాపు పద్దెనిమిది సంవత్సరాల వైవాహిక జీవితం తర్వాత ధనుష్, ఐశ్వర్య రెండు వేల ఇరవై రెండు జనవరి పదిహేడున తాము విడిపోతున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. స్నేహితులుగా, దంపతులుగా, తల్లిదండ్రులుగా, ఒకరికొకరు శ్రేయోభిలాషులుగా పద్దెనిమిది ఏళ్ల మా ప్రయాణం సాగింది. ఈ ప్రయాణంలో ఎదుగుదల, అర్థం చేసుకోవడం, సర్దుకుపోవడం ఉన్నాయి. ఈ రోజు మా దారులు వేరయ్యాయి. మేమిద్దరం దంపతులుగా విడిపోయి వ్యక్తులుగా మమ్మల్ని మేము అర్థం చేసుకోవడానికి సమయం తీసుకోవాలని నిర్ణయించుకున్నాం. దయచేసి మా నిర్ణయాన్ని గౌరవించి ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి అవసరమైన గోప్యతను మాకు ఇవ్వండి అని వారు ఒక ఉమ్మడి ప్రకటన విడుదల చేశారు. ఈ జంటకు చెన్నై ఫ్యామిలీ కోర్టు గత ఏడాది నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున అధికారికంగా విడాకులు మంజూరు చేసింది.